హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి egg curry అనమాట. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీలకి అలాగే బగారా రైస్ వంటి వాటికి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కాంబినేషన్తో. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ కర్రీ అనేది పెద్ద కష్టం కూడా కాదు, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. Welcome back to Pilla Lavanya vlogs. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ముందుగా ఆనియన్స్ తీసుకొని చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోండి. సైడ్కి కట్ చేయడం వల్ల స్పీడ్గా అయిపోతుంది అనమాట. ఆనియన్స్ కట్ చేయడం అనేది నిలువుగా కోయడం వల్ల ఆనియన్స్ ఏంటంటే అంత స్పీడ్గా కట్ చేయలేము, అడ్డంగా పెట్టి కట్ చేస్తే స్పీడ్గా కట్ చేయగలం అనమాట. సేమ్ టమాటాస్ కూడా అలాగే కట్ చేసుకోండి. అయితే టమాటాలను ఇలా పేస్ట్ కిందైనా చేసుకోండి, లేదా ఇలా పీసెస్ కిందైనా కట్ చేసుకున్నా బాగానే ఉంటుంది. ఏ విధంగా అయినా బాగానే ఉంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కొంచెం కారం ఎక్కువే ఉండేవి. ఒకవేళ కారం లేకపోతే ఒక 5 అయినా తీసుకోండి. నెక్స్ట్ ఇట్లా పీసెస్ కింద కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేయడం వల్ల కొంచెం ఘాటుగా ఉంటాయి అన్నమాట. అలాగే అల్లాన్ని ఇలా పీసెస్ కింద కట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ పీసెస్ అనేవి చిన్న చిన్నవి మనకి తగులుతుంటే ఆ తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఇలా వేసుకుని చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకోండి. ఈ ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఈ గుడ్లు 3 తీసుకున్నాను నేను ఇక్కడ. ఒకవేళ మీరు గుడ్లు కనుక ఎక్కువ తీసుకుంటే టమాటాలు, ఉల్లిపాయలు ఒక్కొక్కటి ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని పెనంలో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ అలా ఉంటుంది. ఒకసారి ఆయిల్ని కడాయికి స్ప్రెడ్ అయ్యేలా ఒకసారి కలుపుకోండి. మనం తీసుకున్న 3 గుడ్లను ఒక్కొక్కటిగా పగలగొట్టుకోండి. వీటిని అస్సలు కదపకుండా ఒక 5 మినిట్స్ అలా చూడండి, బబుల్స్లా వస్తుంటాయి. ఇలా రావడం వల్ల ఏంటంటే కొంచెం బాగా వేగుతాయి అన్నమాట, బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ బబుల్స్ రావడం వల్ల ఏంటంటే egg అనేది ఫ్లఫీగా టేస్ట్గా ఉంటుందన్నమాట. మన egg కర్రీకి ఇదే ప్రాసెస్ అన్నమాట. మీరు ఎప్పుడైనా గమనించారా, బయట నూడిల్స్ చేసేవాళ్ళు ఇలానే కొడతారు egg అనేది, డైరెక్ట్గా ఆయిల్లోకే కొట్టేస్తారు వాళ్ళు. ఎందుకంటే దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది egg అనేది. ఎగ్ని ఇప్పుడు ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. కొంచెం పీసెస్ లాగా ఉండే వాటిని కట్ చేసుకుంటే ఇలా ఫ్రై చేసుకోండి. ఆయిల్లో కాసేపు ఫ్రై చేయడం వల్ల ఎగ్కు మరింత టేస్ట్ వస్తుందన్నమాట. ఈ egg అనేది బాగా ఫ్రై అవ్వాలి, కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ఇక్కడే ఎక్కువ టైం పడుతుంది. ఇంకా ఆనియన్స్, టమాటాలు పెద్దగా టైం పట్టవన్నమాట. ఇది అలా వేగినంత వరకు కొంచెం బబుల్స్లా నురగ నురగలా వస్తుంది, అంతవరకు వెయిట్ చేయండి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఇప్పుడు అదే ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వేసుకోండి. మొత్తం మూడిట్లని ఒకసారి మిక్స్ చేయండి ఆయిల్లోని బాగా ఫ్రై అయ్యేలా. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేయండి, లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి, ఆనియన్స్ బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతుండగా కొంచెం పసుపు వేసుకోండి, లైట్గా సరిపోతుంది. ఒక హాఫ్ స్పూన్ అలా ఉంటుంది పసుపు అనేది. ఒకసారి పసుపు కూడా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి, ఆనియన్స్ అవి మిక్స్ అయ్యేలా. మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలను వేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు టమాటాలు కూడా కొంచెంసేపు వేగనీయండి. వేగిన తర్వాత కొంచెం మగ్గనీయండి టమాటాలను. ఏ కర్రీకైనా ఎప్పుడైనా సరే టమాటాలు వేసిన తర్వాత ప్లేట్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. దీనివల్ల టమాటాలు జ్యూసీ జ్యూసీగా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట, బాగా మగ్గుతాయి. మూతని తీసి మరొకసారి కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఇలా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, టమాటాలు చక్కగా మగ్గినాయి అన్నమాట. మనం ముందుగా చేసుకున్న ఎగ్ ఫ్రైని ఇందులో ఇప్పుడు కలుపుకోండి, మిక్స్ చేసుకోండి అవన్నీ కలిసేలా. ఎగ్ ఫ్రై అనేది ఈ విధంగా ఒకసారి చేసుకుని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఎవరైనా సరే సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు 1 స్పూన్ అలాగా కారం వేసుకోండి. ఫైనల్గా ఒకసారి కారం కూడా కలిసేలా మరొకసారి కలుపుకోండి.
అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇక్కడ హాఫ్ స్పూన్ అలా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీ అనేది ఇలా ఫ్రై చేసుకొని ఇలా దించేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే ఈ విధంగా వేసుకోండి. ఇప్పుడు నేను చూపించే విధంగా అయితే వాటర్ వేసుకోండి. ఈ వాటర్ వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుందన్నమాట. చపాతీల వంటి వాటికి చాలా బాగుంటుంది. ఇలా వాటర్ వేయడం వల్ల ఏంటంటే మనకి కర్రీకి గ్రేవీలా యాడ్ అవుతుంది, గ్రేవీ ఉంటుందన్నమాట కర్రీకి. చూసారు కదా, కర్రీ అయితే కొంచెం కుక్ అవుతుంది. అంత వాటర్ ఏమి వేయవసరం లేదు, 1 గ్లాస్ అలా వేసుకుంటే సరిపోతుంది. లాస్ట్ ఫైనల్గా గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ అలా వేసుకున్నాను గరం మసాలా. ఇంకా చికెన్ మసాలా అలాంటివి ఇంకా ఏం వేయట్లేదు, ఓన్లీ గరం మసాలా ఒకటే వేసుకుంటున్నాను. ఒకసారి బాగా అది కూడా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఇలా చూసారు కదా, ఈ విధంగా గ్రేవీ ఉంటే సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా కర్రీ అయితే బాగా వచ్చింది. మీకు ఏమైనా మసాలాలు యాడ్ చేసుకోవాలంటే మీ చాయిస్ అది, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఒకసారి అది అన్నీ కలిసేలా మిక్స్ చేసుకోండి. ఇంతేనండి ప్రాసెస్ అయితే చాలా సింపుల్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అసలు నేనైతే ఫస్ట్లో నాకు తెలియదు అనమాట ఈ కర్రీ ఇలా కూడా వండుతారని. మా వారు చెప్తే ఏంటి ఎగ్ కర్రీలో వాటర్ ఏంటి అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. అప్పటి నుంచి నేను ఇంక ఈ విధంగా కంటిన్యూ అయ్యాను అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.